అందరికీ నమస్తే. ఈరోజు సాధారణంగా వ్యవసాయంలో చాలా రకాల పంటలు ఉంటాయి. దాని కోవలో కూరగాయల పంటలు తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయాన్ని పొందే రకాల్లో మనం ఈరోజు ravi hybrid seeds వారి చిక్కుడుగాయలు పంటని చూడ్డానికి వచ్చామండి. ravi hybrid seeds వారి బార్బీ అనే రకము, దీనిని dolichos అంటారు మామూలుగా. ఈ పంటని ఈరోజు చూడడానికి వచ్చాము. ఈరోజు సమయం వచ్చేసి 20 జూలై 2024 అండి. ఇక్కడ ప్లేస్ వచ్చేసి అటకీలగుండు గ్రామము, పత్తికొండ మండలంలోని వీరేష్ ఆచారి గారి పొలంలో ఉన్నాము. మీకు ravi hybrid seeds వారి చిక్కుడుగాయలు బార్బీ అనే రకాన్ని మీకు చూపించడానికి వచ్చాము. అయితే ఈ రకం వచ్చేసి అన్ని మార్కెట్లో చాలా రకాలు దొరుకుతాయండి చిక్కుడు గింజలు రకాలు, వెరైటీస్. అయితే ఈ రకం వచ్చేసి బాగా నాణ్యత ఉండి కొద్దిగా లెంత్ అంటే కాయ సైజు పొడవులుండి కాయలోని గింజలు కలిగి ఉండి మంచి తూకాన్ని కలిగి మరి తర్వాత కలర్ మంచి కలర్ కలిగి ఉండి మార్కెట్లో మంచి ధర పలికి రైతుకు మంచి ఆదాయాన్ని ఇచ్చే రకం అండి ఇది. దయచేసి మీరు వీడియోలో కూడా పొలాన్ని గమనించవచ్చు. అంటే గుచ్చలు గుచ్చలుగా కాపులు, కింద నుంచి పైన వరకు కాపులుండి సరైన పద్ధతిలో కనుక పురుగు మందులు కూడా వాడితే మంచి దిగుబడిని సాధించి రైతు ఎక్కువ ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. దయచేసి రైతులందరూ కూడా గమనించాలి. ఈ వీడియోని మొత్తం పొలం కూడా మీకు చూపించే కార్యక్రమం చేస్తాము. చూడొచ్చు మీరు, ప్రతి చోట కూడా ఎక్కడ చూసినా గుచ్చలు గుచ్చలుగా కాపుండి సైజు కూడా ఒకటే విధంగా ఉంటుందండి. ravi hybrid seeds dolichos Barbie అండి ఈ వెరైటీ. ఇదే రకం కూడా మార్కెట్లో ఏ విధంగా పోతుంది, మరి రైతు ఏ విధంగా ఉన్నాడనే విషయాన్ని కూడా రైతు మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు ముందుగా మొత్తం పొలాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాం.
నమస్తే అండి. నమస్తే అండి.
నమస్తే సార్.
మీ పేరు?
మా పేరు వడ్ల వీరేష్ ఆచారి.
ఏ ఊరు మీది?
అటికలుండు, పత్తికొండ మండలం, అటికలుండు గ్రామం.
ఆ! ఆ!
చిక్కుడుకాయ వేసాం సార్ మేము, రవి సీడ్స్ అని.
ఆ! రవి సీడ్స్ వేసినారా?
అవును సార్.
ఎట్లుంది మీకు అది?
పంట బాగానే కనపడుతుంది సార్.
పంట బానే కనపడుతుందంటే, ఇప్పుడు చాలా రకాల మీరు చాలా రోజుల నుంచి కూరగాయల పంటలు వేస్తుంటారు.
చాలా రోజుల నుండి వేస్తుంటాం సార్.
హ్మ్.
ఈ రవి సీడ్స్ అనేది కొత్త రకం మేమైతే ఎప్పుడు చూడలేదు.
హ్మ్.
అయినా ఈసారి మంచిగా నమ్మకంతో తెచ్చినాము.
హ్మ్.
బాగా పంట బాగా పండింది.
మార్కెట్‌లో ఏ విధంగా పోతుందంట రేటు?
మార్కెట్లోనూ ప్యాకెట్ పైన 10-20 రూపాయలు ఎక్కువే పోతుంది మా సరుకు, వేరే రకాలతో పోల్చుకుంటే.
అవును. వేరే రకాలతో పోల్చుకుంటే. ఇప్పుడు మీరు ఇది ఏయడం వల్ల ఏ విధంగా అనుకుంటున్నారు? ఇప్పుడు మామూలుగా మేము ఈ వీడియో తీస్తున్నామంటే, మీ నుంచి 10 మందికి రైతులకి మంచి మెసేజ్ అంటే, మంచి సమాచారాన్ని, విలువైన సమాచారాన్ని మేము అందిస్తాము.
అవును అవును. లేదు లేదు సార్, మంచిది.
ఎందుకంటే మామూలుగా అయితే ఇవ్వము. దయచేసి మీరు కూడా మార్కెట్‌లో ఏ విధంగా రేటు పోతుంది, వేరే రకాలతో పోల్చుకుంటే ఈ రకం ravi hybrid seeds వారిది బార్బీ అనే రకం ఏ విధంగా ఉందనేది క్లారిటీగా చెప్పండి.
పక్కన మా తోట పక్కలోన వేరే వాళ్ళు కూడా చిక్కుడుగా వేసినారు. ఈ పంట రాలేదు, ఈ పంట రాలేదు, ఈ రేటు పోవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాక చిక్కుడుకాయలు ఏమేమి లేదు, ఉత్త తొల్లు కనపడుతుంది అది సరుకు.
అవును. అవును. అంటే ఇప్పుడు ఆ!
వాన కింద వేసిండ్రి చూసినాను నేను వాళ్ళు సరుకు చూస్తే
ఆ! అంటే ఈ సరుకులో గింజ వేరే దాంట్లో గింజ లేదంటావు.
గింజ లేదు, గింజ బాగుంది, నాణ్యత ఉంది, మంచి రేటు పోతుంది.
మన దాంట్లో గింజ బాగా నాణ్యత ఉండదంటావు. మార్కెట్‌లో మంచి రేటే పోతది.
నిన్న వ్యాపారస్తులు కూడా చూసినారు కదా, ఒక కోసింతలోనే ఒక చేయి పెట్టినతలోనే రేటు మంచి రేటు పోయింది.
అది హ్మ్. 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 అవునా!
ఎందుకంటే
హ్మ్.
నాణ్యత బాగా కనపడింది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు మనం చూస్తే ఏం చూసిండేమో, వ్యాపారస్తులు రోజు ఎన్ని రకాలో చూస్తారు వాళ్ళు.
అవునవును. హ్మ్. అవునవునండి.
ఆ రకాల్లోనూ మన క్వాలిటీ బాగా కనపడింది.
అవునవును. ఆ!
మన క్వాలిటీ బాగా కనపడినందుకు మన రేటు మార్కెట్లో నిన్న హైయెస్ట్ పోయింది.
హ్మ్. రైట్. రైట్ అండి. ఇప్పుడు మీ ఈ వెరైటీ ravi hybrid seeds వారిది బార్బీ అనే రకం వేసుకోవడం వల్ల మీరు సంతోషంగా ఉన్నారా?
మంచి లాభమే, మంచి లాభమే.
మంచి లాభమేనా? రైట్. రైట్.
మంచి.
ధన్యవాదాలండి.
నమస్తే సార్. మంచి లాభమే.
ఇలాంటి వీడియోలు కూడా మీకు చాలా రకాల కూరగాయల పంటల్ని మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మరిన్ని మీకు వీడియోలు చూపించి మంచి సమాచారాన్ని అందజేస్తాము. దయచేసి రైతులందరూ కూడా ఈ వీడియోను చూసి ravi hybrid seeds వారి బార్బీ అనే రకాన్ని మీరు వేసుకొని మంచి దిగుబడులు సాధించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.